కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. పెరిగిన కూరగాయల ధరలు సామాన్యులను బెంబేలెత్తిస్తున్నాయి. పెరిగిన కూరగాయల ధరలపై ప్రత్యేక కథనం. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది సైతం కార్తీక మాసంలో కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. అయితే గతంతో పోలిస్తే ఈసారి కూరగాయల ధరలు మరింత ఎక్కువగా పెరిగాయి. ఈ ఏడాది ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా కూరగాయల తోటలు బాగా దెబ్బతినడంతో ఆ మేరకు కూరగాయల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోయింది. అదే సమయంలో చాలా వరకు కూరగాయలను ఇతర ప్రాంతాల నుండి దిగుమతి చేసుకుంటుండడంతో రవాణా ఛార్జీలు పెరిగి కూరగాయల ధరలు పెరగడానికి కారణమైంది. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతుండడంతో వాటిని కొనడం సామాన్యులకు తలకుమించిన భారంగా పరిణమించింది. ప్రస్తుతం నల్గొండ మార్కెట్లో కిలో చిక్కుడుకాయలు నూట ఇరవై రూపాయలు, దొండకాయలు వంద రూపాయలు, క్యారెట్ నూట ఇరవై రూపాయలు, బీన్స్ నూట అరవై రూపాయలు, క్యాప్సికం నూట ఇరవై రూపాయలు, గోకరకాయ వంద రూపాయలు, బెండకాయ వంద రూపాయలు, బీరకాయలు నూట ఇరవై రూపాయలు, మునక్కాయలు రెండు వందల రూపాయలు, వంకాయలు ఎనభై రూపాయలు, కాకరకాయలు ఎనభై రూపాయలు, టమాటా యాభై రూపాయలు, పచ్చిమిర్చి ఎనభై రూపాయలు, ఆలుగడ్డ నలభై రూపాయలు, సోరకాయ నలభై రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. కేవలం దోసకాయ, టమాటా, ఆలుగడ్డ, సోరకాయ ధరలు మాత్రమే కొంత తక్కువగా ఉన్నాయి. మిగిలిన కూరగాయల ధరలు మాత్రం చుక్కలని అంటుతున్నాయి. దీంతో పెరిగిన కూరగాయల ధరలను భరించడం సామాన్యులకు ఇబ్బందికరంగా పరిణమించింది. కూరగాయలను ప్రభుత్వమే నేరుగా రైతుల నుండి సేకరించి రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకు విక్రయించి ఆదుకోవాలని సామాన్య ప్రజలు కోరుతున్నారు.
కూరగాయల మార్కెట్కు రావడం జరిగింది. మార్కెట్లో ఏ కూరగాయలు కొనాలన్నా కానీ ధరలు విపరీతంగా మండిపోతున్నాయి. వండక ముందే మంట పుడుతున్నాయి. ఇది పరిస్థితి. రేట్లు చాలా విపరీతంగా పెరిగినాయి. మరి ఈ రైతాంగానికి ఏమైనా ఉపయోగం జరుగుతుందా అంటే విపరీతంగా పెరిగిన ఈ కూరగాయలు అనేవి బయట నుంచి ఇంపోర్ట్ అవుతున్నాయి. బయట నుంచి ఇంపోర్ట్ కావడం వల్ల మధ్య దళారీలు, మధ్య వ్యాపారస్తులు ఇలా లాభపడుతున్నారు తప్ప రైతాంగం మాత్రం లాభపడడం లేదు. రైతాంగానికి ఎటువంటి ఉపయోగం లేదు. అందుకే నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాలు కూడా రైతుల నుంచి నేరుగా కూరగాయలు మరి ప్రజల్లోకి వెళ్ళేటట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. దళారీ వ్యవస్థను తగ్గించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా వినియోగదారుడు మాలాంటి వాళ్ళకు కూడా కూరగాయలు తక్కువ ధరకు రావచ్చు. ఓ రూపాయి పెరిగినా కూడా అది నేరుగా డైరెక్ట్గా రైతులకే అందుతుంది. కాబట్టి రైతులు వారి జీవనోపాధిని మరింత మెరుగుపరుచుకోగలుగుతారు. ఆ రకంగా మరి మా దళారీ వ్యవస్థను తగ్గించాలా, బయట నుంచి ఇంపోర్ట్ కాకుండా లోకల్లోనే వివిధ రకాలైనటువంటి కూరగాయల పంటలు పండించడాన్ని వ్యవసాయ శాఖ ఏదైతే ఉందో వాళ్ళు ప్రోత్సహించాలి, రైతాంగాన్ని ప్రోత్సహించాలి. ఆ రకంగా వాళ్ళు బాగుపడడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాను.
కూరగాయలకి ఇంత రేట్లు ఉన్నాయి సార్, మరి ఎట్లా కొంటారు ఈ కూరగాయలు? ఏమో రేట్లు ఒక్క కేజీకి వంద తొంభై ఎనభై ఉంటే ఏం కొంటాం సార్? రైతులకు మీరు కనిపెట్టి ధర తక్కువ చేయాలి సార్.
అసలు ఏవి కొందామన్నా కూడా కేజీ తొంభై రూపాయలు, అరవై రూపాయలు అని అంటారు. మేము కూలి పని చేసుకుంటున్నాం. అసలు ఏవి కొనుక్కోవాలి తినాలో మాకే అర్థం కావట్లేదు. కొంచెం రేటు తగ్గిస్తట్టు చూడాలని మేము మనవి చేస్తున్నాము.
అసలు చాలా మాకు మా ఇంట్లో పిల్లలు మేము అసలు ఏమి కిలో వండుతాం, ఏం సరిపోదు. మార్కెట్కి వద్దామంటే మస్తు రేట్లు ఉన్నాయి. మరిగా అసలు దయచేసి కొంచెం తక్కువ చేయాలని కోరుకుంటున్నాం వ్యవసాయదారులకు అందరికీ కూడా మేము.